అటువంటి కాంగ్రెస్ ప్రభుత్వం, రేవంత్ రెడ్డి ప్రభుత్వం నిర్బంధ విధానాన్ని నిరసిస్తూ మరి ఈరోజు తెలంగాణలో గొంతు విప్పినటువంటి, ప్రజల సమస్యల మీద పోరాడుతున్నటువంటి, రైతాంగ సమస్యల మీద పోరాడుతున్నటువంటి మా నాయకుడు జగదీష్ రెడ్డి గారిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడం అనేది హేయమైన చర్య, పిరికి పంద చర్య. మీకు ధైర్యం లేదా? మీరు నిజంగా ప్రజల పక్షాన ఉన్నోళ్ళైతే, మీరు రైతు బంధు ఇచ్చిన వాళ్ళైతే, రుణమాఫీ చేసిన వాళ్ళైతే, మహిళలకు వాళ్ళకి ఇస్తున్నటువంటి వరాలు ఇచ్చిన వాళ్ళైతే, విద్యార్థులకు ఇస్తున్నటువంటి స్టైఫండ్ ఇచ్చిన వాళ్ళైతే, మీరు ధైర్యంతో శాసనసభలో చెప్పాలి. మీరు గవర్నర్ తోటి అబద్ధాలు చెప్పించారు కాబట్టి మా నాయకుడు జగదీష్ రెడ్డి గారు మీ యొక్క ఉపన్యాసాన్ని తూర్పారబడుతుంటే వినలేక, తట్టుకోలేక మీరు ఈ రోజున మా నాయకుడిని ఏదో నెపం పెట్టి జగదీష్ రెడ్డి గారిని అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయటం ఇది కాంగ్రెస్ యొక్క నిరంకుశత్వానికి ఇది చిహ్నం. నాడు కాంగ్రెస్ నాయకులు కూడా ఎమర్జెన్సీని పెట్టి ప్రజాస్వామికవాదులందరినీ కూడా అరెస్ట్ చేసినటువంటి చందంగానే మరి ఈ రోజు మరి కాంగ్రెస్ ప్రభుత్వం, ముఖ్యంగా రేవంత్ రెడ్డి నిన్న కూడా మా నాయకుడు, మన నాయకుడు తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారిని అనరాని మాటలు అన్నాడు. ఈ విధంగా మార్చురీకి పంపిస్తానటువంటి ఒక కుసంస్కారి రేవంత్ రెడ్డి. అందుకనే రేవంత్ రెడ్డి, నీ చేష్టల్ని తెలంగాణ సమాజం సహించదు. నీకు ఖచ్చితంగా నీ సంగతి ఏందో తేల్చుకోవడానికి సిద్ధంగా ఉన్నాం. జగదీష్ రెడ్డి గారి సస్పెన్షన్ ని ఎత్తివేయాలని చెప్పి డిమాండ్ చేస్తున్నాం.
ఈరోజు తెలంగాణ అసెంబ్లీలో నిన్న జరిగినటువంటి గవర్నర్ గారి ప్రసంగం మీద ఆ చర్చలో భాగంగా మా సూర్యాపేట ఎమ్మెల్యే మాజీ మంత్రి వాళ్ళు జగదీష్ రెడ్డి గారు ఇవాళ ప్రశ్నిస్తే ఇవాళ కుంటి సాకుతోటి ఇవాళ జగదీష్ రెడ్డి గారు తప్పు ఎక్కడ మాట్లాడలేదు, ఎక్కడ స్పీకర్ అవమానపరచలేదు. కానీ జగదీష్ రెడ్డి గారు అసెంబ్లీలో ఉంటే భయం. గత 2-3 సెషన్లో చూసిండ్రు, భయపడ్డారు. జగదీష్ రెడ్డి గారు ఈరోజు నల్లగొండ, ఉమ్మడి నల్లగొండ జిల్లా ఎస్ఆర్ఎస్పి కింద ఉన్నటువంటి పంటలు ఎండిపోతే వారు ప్రతి ఎకరానికి తిరిగి తిరిగి అక్కడ కన్నీరు మున్నీరాయి రైతులు ఎండిపోతున్నాయి. ఈ సమస్యను ఏడా అసెంబ్లీలో ప్రశ్నిస్తాడు, ఏడా అసెంబ్లీలో లేవనెత్తాడు, దానికి సమాధానం లేదని చెప్పి భయపడి ఇవాళ ఉమ్మడి నల్లగొండ జిల్లా ప్రజలకు, రైతులకు సమాధానం చెప్పలేక వారి మీద కొట్లాడతారు, రైతుల కోసం కొట్లాడతారు జగదీష్ రెడ్డి అసెంబ్లీలో. దానికి సమాధానం చెప్పలేక ఒక దద్దమ్మ ప్రభుత్వంగా ఇలా రేవంత్ రెడ్డి స్పీకర్ అడ్డం పెట్టుకొని సస్పెండ్ చేసినావు. నీకు దమ్ము ధైర్యం ఉంటే జగదీష్ రెడ్డి గారు సమాధానం చెప్పు. ఇంకా కేసీఆర్ కావాలంటారు, కేసీఆర్ తోటి తన్నించుకుంటావా? నీ దమ్ము ధైర్యం ఉందా? సమస్యలను ప్రస్తావిస్తే తట్టుకోలేనటువంటి ఒక దద్దమ్మ ప్రభుత్వం ఇది. పక్కదోవ పట్టించి ఇలా జగదీష్ రెడ్డి గారు అనేక సమస్యల మీద రైతుల పక్షాన, ప్రజల పక్షాన కొట్లాడుతూ ఉన్నాడు. అటువంటి నాయకుడిని ఇలా సస్పెండ్ చేస్తే, ఇవాళ అసెంబ్లీకి రాకుంటే ఏదో సజావుగా నడుపుకొని పోతా అనుకుంటున్నావు. ఆయన 14 ఏళ్ళు ఉద్యమం చేసి కేసీఆర్ పక్షాన, కేసీఆర్ గారు వెంట ఉండి అనేక కేసులు నిర్బంధాలకు గురై తెలంగాణ రాష్ట్రం సాధించినటువంటి వ్యక్తి, 10 సంవత్సరాలు మంత్రి చేసి ఉమ్మడి జిల్లా నల్గొండ జిల్లా సస్యశ్యామలం చేసిన వ్యక్తి ఇవాళ సస్పెన్షన్కు భయపడేది లేదు. ఖచ్చితంగా జగదీశ్వర రెడ్డి గారు ప్రజా పోరాటంలో ఉంటాడు, ప్రజల పక్షాన ఉంటాడు. ఈ సస్పెన్షన్కు భయపడం, ప్రజాక్షేత్రంలో కొట్లాడతాం, మిమ్మల్ని ఖచ్చితంగా మెడలు వస్తాం, ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చే వరకు కూడా మేము ఖచ్చితంగా నిలదీస్తామని చెప్పి సందర్భంగా తెలియజేస్తూ, తప్పకుండా వెంటనే మీకు చిత్తశుద్ధి ఉంటే, జగదీశ్వర రెడ్డి గారిని ఎదుర్కొనే దమ్ముంటే సస్పెన్షన్ ఎత్తేయండి, అసెంబ్లీకి పిలవండి, అప్పుడే మీ నిజాయితీ నిరూపించుకుంటారని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం.
రైతుల పక్షాన పోరాటం చేస్తున్న ప్రజానాయకుడు మన సూర్యాపేట శాసనసభ్యులు జగదీశ్వర్ రెడ్డి గారిని ఇవాళ ఒక వక్ర భాష మాట్లాడిందనే ఒక ఆలోచనతోని ఇవాళ కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఢిల్లీలో ఉండి ఒక సంకుచితమైన ఆలోచనలతోని ఇవాళ జగదీశ్వర్ రెడ్డి గారిని సస్పెన్షన్ చేయడం జరిగింది. కానీ సూర్యాపేట నియోజకవర్గ ప్రజలకు నాడు కాళేశ్వరం నుండి నీళ్లు తీసుకొచ్చిన నేను ఇవాళ నీళ్లు రావట్లేవంటే రైతుల కళ్ళల్లో బాధ చూసి ఇవాళ రైతుల కోసం కన్నీరు పెడుతున్న గొప్ప నాయకుడు జగదీశ్వర్ రెడ్డి గారు రాయచూరు వరకు నీళ్లు తీసుకొస్తేనే నేను ప్రజల కోసం పనిచేస్తానని ఒక ఆలోచనతోని, ఒక సంకల్పంతోని గడిచిన 8 సంవత్సరాలు సాగు తాగునీరు అందించిన మన భగీరథుడు జగదీశ్వర్ రెడ్డి గారు ఇవాళ అసెంబ్లీలో ఇవాళ మా ప్రాంతానికి నీళ్లు కావాలి, సాగునీళ్లు కావాలి, తాగునీళ్లు కావాలని కొట్లాడుతున్న సమయంలో ఇది ప్రజల నుండి ఇవాళ తీవ్ర వ్యతిరేకత వస్తున్నది. రాష్ట్రంలో ప్రతి ఒక్క రైతు కూడా ఇవాళ పొలాల దగ్గరికి వెళ్ళి మేము ఇలా ఆత్మహత్య చేసుకుంటున్నాం శరమా అంటూ ఇలా రేవంత్ రెడ్డిని పరిపాలన వద్దని ఇలా ఆడ మగ అనే తేడా లేకుండా, మహిళా రైతులు అందరూ తేడా లేకుండా ఇవాళ స్పష్టంగా ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వాన్ని హెచ్చరించి మీకు బుద్ధి చెప్తాం, క్షేత్రస్థాయిలో నువ్వు రా, నీ యొక్క బట్టలు ఉడబికి నేను పంపుతాం అనే విధంగా ఇలా రైతులు కానీ ప్రజలు కానీ ప్రజాస్వామికవాదులందరూ కొట్లాడుతున్న పరిస్థితులు చూసి ఇలా జగదీశ్వర్ రెడ్డి గారు రైతుల పక్షాన మాట్లాడుతున్న సమయంలో ఇవాళ సస్పెన్షన్ చేయడం అనేది దురదృష్టకరం అని ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఇవాళ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తక్షణమే జగదీశ్వర్ రెడ్డికి క్షమాపణ చెప్పి సస్పెన్షన్ ఎత్తివేసి తిరిగి అసెంబ్లీకి రప్పించండి. ఏం మాట్లాడిండో మళ్ళా ప్రజల కోసం మాట్లాడే వ్యక్తి జగదీశ్వర్ రెడ్డి గారిని స్వాగతించాలని ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం.
సూర్యాపేట శాసనసభ్యులు, మాజీ మంత్రివర్యులు జగదీష్ రెడ్డి గారిని ఈరోజు అసెంబ్లీ నుంచి సస్పెండ్ చేయడం హేయమైన చర్య, అక్రమం. ప్రజాస్వామ్యవాదులందరూ కూడా ఖండించాల్సిన విషయం. ఎందుకంటే స్వయాన రైతు అయినటువంటి జగదీష్ రెడ్డి గారు ఉమ్మడి నల్లగొండ జిల్లా వ్యాప్తంగా ఎండిన పంట పొలాలని పరిశీలిస్తూ ఉంటే రైతులందరూ కూడా, అయ్యా మీ కాలంలో మరి రెండు పంటలకు నీళ్ళు ఇచ్చిర్రు, సాగునీరు ఇచ్చిర్రు, తాగునీరు ఇచ్చిర్రు, కానీ ఇప్పుడే పంటలు ఎండిపోయినాయి, నీళ్లు కాలువలు బంద్ అయినాయి, బోర్లు వేసుకున్న బోర్ల నీళ్లు పడే పరిస్థితి లేదు, మళ్ళా బావులు తోమే పరిస్థితి వచ్చిందని చెప్తే కంటతడబట్టిన జగదీష్ రెడ్డి మరి వారందరూ రైతులందరూ కూడా, అయ్యా మా సమస్యల్ని మీరు కాంగ్రెస్ ప్రభుత్వం దృష్టికి తీసుకుపోవాలి, అసెంబ్లీలో మాట్లాడాలి మా గురించి అని చెప్తే మరి ఆ జగదీష్ రెడ్డి గారు ఈరోజు ప్రభుత్వాన్ని ఎండగడటానికి సిద్ధమై రైతుల సమస్యలు మాట్లాడటానికి పోతే ముందే పసిగట్టిన కాంగ్రెస్ పార్టీ జగదీష్ రెడ్డి గారు మాట్లాడితే రైతులందరూ కూడా మమ్మల్ని తిరగబడి మమ్మల్ని చెప్పులతో కొడతారనే ఒక ఉద్దేశంతో మరి ముందస్తు కక్షతోటి కుట్రతోటి ఈరోజు సస్పెండ్ చేయడం జరిగింది. జగదీష్ రెడ్డి గారిని మీరు సస్పెండ్ చేసినా కూడా ప్రజల నుంచి దూరం చేయలేరు, ప్రజా ఉద్యమాల నుంచి దూరం చేయలేరు కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. అదేవిధంగా కేసీఆర్ గారి మీద వ్యక్తిగతంగా మాట్లాడుతున్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి జాగ్రత్త, ఖబర్దార్. తెలంగాణ వాదుల ఉద్యమాలు మాకు కొత్త కాదు. మళ్ళా ఒక్కసారి కన్నెర్ర చేస్తే బిడ్డ మళ్ళా ఆంధ్ర చంద్రబాబు నాయుడు దగ్గర ఉంటామని కూడా ఈ సందర్భంగా హెచ్చరిస్తా ఉన్నాం.
జై తెలంగాణ, జై తెలంగాణ.